పరిశ్రమల మంత్రిగా లోకేష్ ఏం సాధించారో చెప్పాలి. నారా లోకేష్ పరిశ్రమల శాఖ మంత్రిగా ఉండి ఏం సాధించారో చెప్పాలని మంత్రి గుడివాడ అమర్నాథ్ డిమాండ్ చేశారు. నారా లోకేష్ తనపై అసత్య ఆరోపణలు చేస్తున్నారని మంత్రి మండిపడ్డారు. ఒక్క రూపాయి అవినీతికి పాల్పడినట్లు నిరూపిస్తే రాజకీయాల నుంచి తప్పుకుంటానంటూ ఆయన సవాల్ విసిరారు. మంగళవారం విశాఖలో ఆయన మీడియా సమావేశంలో మాట్లాడుతూ లోకేష్ తన స్థాయికి మించి మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు. పప్పు లోకేష్కు పప్పును కానుకగా పంపుతున్నాను, కొంచెం ఉప్పు కారం కూడా వేశాను. సిగ్గు లజ్జ లేని వ్యక్తులు చంద్రబాబు, లోకేష్. నేను లోకేష్ లా బ్యాక్డోర్ పొలిటీషియన్ను కాదు.
ముఖ్యంగా ఏదైనా ఇచ్చినప్పుడు మన ప్రాంతం మన మట్టితో తయారు చేసినటువంటి ఒక కుండలో వారికి ఇవ్వాల్సినటువంటి దాన్ని తిరిగి ఇచ్చేద్దాం అనేటువంటి ఉద్దేశంతో వారు ఎంతగానో ఇష్టపడేటువంటి వారు ఎంతగానో ఇష్టపడేటువంటి ఈ పప్పుని ఈ ప్రాంత మట్టితో తయారు చేసినటువంటి ఈ మట్టి కుండలో మా ప్రాంత శాలివాహనుడు మా కుమ్మరి సోదరుడు తయారు చేసినటువంటి ఈ మట్టి కుండలో పెట్టి ఇక్కడ ఉన్నటువంటి వారు ఎవరన్నా సాహసం చేసి వారికి తీసుకెళ్ళి ఇవ్వగలిగితే మీరు ఇవ్వండి, లేకపోతే వారే పరిగెట్టుకుని వచ్చి దానికి ఆయనకి ఇష్టమైనటువంటి ఐటెం కాబట్టి నేనే వచ్చి తీసుకెళ్తానంటే తీసుకెళ్ళమనండి, ఇక్కడే ఉంచుతాను దీన్ని. కాకపోతే ఈ పప్పుతో పాటు ఈ పప్పుతో పాటు ఇందులో కాస్త ఉప్పు కారం కూడా కలిపా. కేవలం ముద్దపప్పు అయితే సరిపోదు వారికి, కాస్త ఉత్తరాంధ్ర ప్రాంతం అనేక సందర్భాల్లో ఆ పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడానికి కారణమైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం గురించి ఏ రోజు కూడా ఆలోచన చేయనటువంటి తండ్రి కొడుకులు ఇప్పుడు వచ్చి ఈ ప్రాంతం మీద ప్రేమ ఉన్నట్టు, ఈ ప్రాంతం అంటే అభిమానం ఉన్నట్టు, ఈ ప్రాంతానికి ఏదో భవిష్యత్తుని ఇచ్చేస్తామన్నట్టు చెప్పేటువంటి మాటలు సిగ్గు, లజ్జ, ఏ రకమైనటువంటి విశ్వాసం ఈ ప్రాంతం మీద లేనటువంటి ఈ అబ్బా కొడుకులు ఇద్దరికీ ఈ ప్రాంతంలో ఉప్పు కారం కలిపినటువంటి దీంతో కలిపి పెడితే కాస్తంత సిగ్గు, లజ్జ, విశ్వాసం పెరుగుతాయనేటువంటి ఉద్దేశంతో దీన్ని తయారు చేయించారు. దీన్ని తీసుకొని వెళ్ళి వారు ఏం చేసుకుంటారో, ఎందుకంటే సహజంగా వారు వెనక్కి తిరిగి చూసుకుంటే వారి మచ్చ వారికి కనబడదు, ఎందుకంటే సైజు పెద్దది అది. మన కింద ఉన్నటువంటి మచ్చ మనం చూసుకోకుండా ఊరోళ్ళందరి గురించి మాట్లాడితే ఈ రకమైనటువంటి పరిస్థితులే ఉంటాయి. ముఖ్యంగా వారు మాట్లాడుతూ నా మీద చేసినటువంటి విమర్శలు, నాకేదో వందల కోట్ల రూపాయలు నేనేదో అవినీతి చేసినట్టు, వందల ఎకరాలు నేను దోచేసినట్టు తాను మాట్లాడాడు. నేనేమి నీలాగా బ్యాక్డోర్ పొలిటీషియన్ కాదు. నేను నా తండ్రి మరణించిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాలు పోరాటం చేసి, ఈ ప్రాంత ప్రజల సమస్యల మీద పోరాటం చేసి, మీలాంటి ప్రభుత్వాల్ని ఎదిరించి, ఈ ప్రాంత ప్రజల తాలూకా మన్ననలు సంపాదించి, జగన్మోహన్ రెడ్డి గారి దయ వల్ల శాసనసభ్యుడిగా ఎన్నికై ఈరోజు మంత్రి స్థానంలో కూర్చున్నా. కానీ తమరండి, తమరు మంత్రి అయిన తర్వాత ఎమ్మెల్సీ అవుతారు. అబ్బబ్బబ్బబ్బబ్బా, తమరు మంత్రి అయ్యి తర్వాత ఎమ్మెల్సీ అవుతారు, తర్వాత ఎమ్మెల్సీ అయ్యి ఎన్నికలకి వెళ్ళి ఎమ్మెల్యేగా ఓడిపోతారు. తమరు తమరి తాలూకా రాజకీయం అది. ఒక మాజీ ముఖ్యమంత్రి కొడుకు, ఆయన పోటీ చేసేటువంటి సమయానికి ఆయన ముఖ్యమంత్రి కొడుకు శాసనసభ్యుడిగా ఓడిపోతాడు. నలభై ఐదు సంవత్సరాలుగా ఈ విశాఖపట్నం జిల్లాలో రాజకీయం చేస్తున్నటువంటి ఒక మాజీ మంత్రి కొడుకు
దేనికి సిద్ధం? ఈ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఏముంది? విధ్వంసం తప్ప. సంక్షేమం పేరుతో పది రూపాయలు ఇచ్చి వంద రూపాయల వరకు వెనక్కి తీసుకునే విధంగా చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్తే ఇరవై రెండు పథకాలు గుర్తుకొస్తాయి. అన్నా క్యాంటీన్, చంద్రన్న బీమా, రైతు రుణమాఫీ, ఎస్సీ సబ్ప్లాన్ నిధులతో దళితులకు కార్లు, సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక, విదేశీ విద్య, పెళ్లి కానుక, సృజల స్రవంతి.
అమరావతి లాంటి వాటిలో పదహారు లక్షల కోట్ల పెట్టుబడులకి ఆ రోజు పది లక్షల ఉద్యోగాలు అనేటువంటివి కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు చెప్తే గుర్తుకొస్తూ ఉంటాయి. మహిళల కోసం అయితే ఇరవై రెండు పథకాలు తీసుకొచ్చాం. బట్ ఇప్పుడు జగన్ రెడ్డి గారి పేరు చెబితే ఏమి గుర్తొస్తాయి అంటే బాబాయి బాబాయి పైన గొడ్డలు వేటో, కోడికత్తి సీనో, ఈ ప్రభుత్వం తాలూకా టెర్రరిజమో, లేకపోతే క్విడ్ప్రోకో, ల్యాండో, శాండో, ఈ ఈ వైను మైను మాఫియాలు ఇలాంటివే గుర్తొస్తాయి. లేకపోతే గంజాయి విచ్చలవిడిగా ఈరోజు ఈ రాష్ట్రంలో. సో ఈ రకమైనటువంటి బ్రాండ్ ఇమేజ్ ఈ స్టేట్కి, వీటితో పాటు ధరలు, అప్పులు విపరీతంగా ఈరోజు రాష్ట్రంలో అప్పులు, తనఖాలు, భూములు తనఖాలు ఇవే కదా ఈరోజు ఉంది. ఒకవైపు మోసాలు, ప్రశాంత వాతావరణం, నేను కూడా చెప్పాను ఆ సమావేశంలో, ప్రశాంత విశాఖపట్నం ఈరోజు ఎంత ప్లెజెంట్గా ఉండేటువంటి విశాఖపట్నంలో ఎప్పుడు చూడని సంఘటనలు, కిడ్నాప్లు, హత్యలు, నేరుగా ఒక మెజిస్ట్రేట్నే ఇంటికెళ్ళి మర్డర్ చేసేటువంటి సంస్కృతి, ఇవన్నీ కూడా ఇక్కడ ఒక సేఫ్ ప్లేస్ అని అన్ని రాష్ట్రాల నుంచి అన్ని ప్రాంతాల నుంచి వచ్చి ఇక్కడ స్థిరపడిన వాళ్ళు ఉన్నారు విశాఖపట్నం అంటే అంత. కాబట్టి ఈరోజు రాష్ట్రంలో పాలన కావచ్చు, మన ప్రాంతంలో పాలన మ్యాక్సిమం మీరు ప్రజల్ని ఈ ఐదేళ్లలో ప్రతిపక్షాలను ఫేస్ చేయలేదు అసెంబ్లీలో కానీ ఎక్కడైనా. ప్రశ్నించే వారిని అసలు వారికి ప్రశ్నించేటువంటి వ్యవస్థ ఉండకూడదనేటువంటి పాలనలో ఉన్నాడు ఆయన. అందుకని ఎవరు ప్రశ్నించినా ఈరోజు ప్రెస్ మీట్లు ఎప్పుడు ఒక్క ప్రెస్ మీట్ అనేది డైరెక్ట్గా ప్రెస్ను కూడా ఫేస్ చేయలే ఈరోజు ముఖ్యమంత్రి. నాలుగున్నర ఏళ్ళు ఈరోజు దేశవ్యాప్తంగా చూస్తున్న అనేక మంది ప్రజాప్రతినిధులు చూశారు అందరూ కూడా. సో ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టే ధైర్యం లేదు. ఒకవైపు ప్రజల్లో కూడా వచ్చే వస్తే ఎక్కడా కూడా మనుషులు కనబడకుండా లేదా పరదాలు కట్టుకొని పర్యటనలు చేస్తున్నటువంటి పరిస్థితుల్లో సుమారు ఇప్పటికే డెబ్బై ఏడు మందిని మారుస్తున్నారు. ఈరోజు నమ్మకం అనేటువంటి పదం కానీ లేకపోతే సిద్ధం అనేటువంటి పదం కానీ వచ్చినప్పుడు మీరు అంత సిద్ధపడినప్పుడు మీరు ఒకవైపు శాసనసభ్యులను మారుస్తున్నారు, ఒకవైపు ఓట్లు తీసేటువంటి కార్యక్రమంలో ఉన్నారు. సో ఎక్కడ మీకు నమ్మకం ఉంది? అపనమ్మకం మీకు ఉండబట్టే ఈరోజు ప్రాంతాల్లో ఓట్లు తీసేటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే అభ్యర్థులు మార్చేటువంటి పనిలో కానీ మీరు సిద్ధంగా ఉంటే ఇవన్నీ కార్యక్రమాలు ఏంటి అని చెప్పేది మీ ద్వారా తెలియజేస్తూ, అభివృద్ధి అనేటువంటిది, సంక్షేమం అనేటువంటిది ఆ రోజే చంద్రబాబు నాయుడు గారి హయాంలో జరిగింది. నేను కూడా మొన్న సమావేశంలో చెప్పాను, విశాఖపట్నంలో కూడా హుదూదు హుదూద్ ముందు హుదూద్ తర్వాత అనే విధంగా విశాఖ నగరం అభివృద్ధి చెందింది. ఈరోజు ఏదైతే ప్రభుత్వ ఏర్పాటుకి రాజధాని అని చెప్పినాక మెట్రో గురించి కానీ అనేక అంశాలు చెప్పారు. ఏదైతే మేజర్ ప్రాజెక్ట్స్ ఈరోజు IT సెక్టార్లో కావచ్చు, ఇతర సెక్టార్ ఇండస్ట్రియల్ సెక్టార్లో కావచ్చు, ఎకనామీ పెంచడానికి విశాఖపట్నానికి ఒక ప్లాట్ఫామ్ ఉంది కాబట్టి దానిలో చేసుకున్న నిర్ణయాలు ఏమీ లేవు. ఈరోజు ప్రభుత్వం వచ్చాక మేము.
Gajuwaka Y C P incharge Urukuti Chandu comments. Gajuwaka Sankharavam సభలో లోకేష్ వ్యాఖ్యలను ఖండిస్తున్నాం. ఎమ్మెల్యే నాగిరెడ్డిపై లోకేష్ ఇష్టానుసారంగా మాట్లాడారు. గాజువాకలో ఎన్నడూ జరగని అభివృద్ధి ఈ ఐదేళ్లలో ఎమ్మెల్యే నాగిరెడ్డి వలనే జరిగింది. నాగిరెడ్డి అవినీతి పరుడంటూ లోకేష్ అనడం ఆయన అవివేకం. బీసీలకు సముచిత స్థానం కల్పించాలనే ఉద్దేశంతోనే సీఎం జగన్ తనను ఇన్ఛార్జ్గా నియమించారు. గాజువాకలో ఏళ్లనాటి భూ సమస్యను పరిష్కరించింది M L A Nagireddy. Visakha steel plant ప్రైవేటీకరణను అడ్డుకుంటాం. సమావేశంలో కార్పొరేటర్లు రాజాన రామారావు, బొడ్డు నరసింహపాత్రుడు, అరవై ఎనిమిదవ వార్డు ఇన్ఛార్జ్ గుడివాడ లతీష్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకంటే మరి జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేటైజేషన్ వ్యతిరేకిస్తూ దాన్ని అసెంబ్లీలో రెండుసార్లు తీర్మానం చేసి ప్రధాని నరేంద్ర మోడీ గారికి స్వయంగా లేఖ రాశారు. ఇవన్నీ మీకు కనిపించలేదా? నువ్వు మీ నాన్న ఏం చేశారు?
దానికి వ్యతిరేకంగా ఏం చేశారు మీరు? గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని కార్మికులపై లాఠీ చార్జ్ లాఠీ చార్జ్ చేసిన చరిత్ర మీది. మీ టైంలోనే మరి ఎన్నో కర్మ కర్మాగ పారిశ్రామిక ప్రాంతం నిలవని గాజువాక ప్రాంతం జింకు పరిశ్రమ మూతపడింది మరి మీ టైంలోనే. అలాగే రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు షిప్ యార్డ్ని ఈ యొక్క మూతపడే స్థితి నుండి దాన్ని మళ్ళీ లాభ గైల్లో విలీనం చేసి లాభాల బాట పట్టించారు. అలాగే బిహెచ్పిని బెల్లో విలీనం చేసి దాని ఆ యొక్క కర్మాగారం మనుగడికి ఇవాళ కొనసాగిందంటే ఆ రాజశేఖర రెడ్డి దయ వల్ల. అటువంటిది మీ నువ్వా ఈరోజు వచ్చి గాజువాక నియోజకవర్గం వచ్చి మాట్లాడుతావు? నీ గాజువాక నియోజకవర్గం ప్రజల కోసం కానీ ఇక్కడ ఉన్న సమస్యల కోసం నీకు అసలు ఏం తెలుసు అని చెప్పి నువ్వు మాట్లాడుతున్నావు. ఇక్కడ ముఖ్యంగా మరి గౌరవ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారి హయాంలో ఆయన్ని ఏదో అవినీతి పరుడు అని చెప్పి అది ఇది ముద్రేస్తున్నావు. ఆయన మీద ఏమైనా అవినీతి పరుడు ఒకటైనా నువ్వు నిరూపించగలవా? ఆయన ఎన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశారు? ఇవాళ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మొత్తం పాలన అంతా కూడా గాలికి వదిలేసి స్థానిక ఎన్నికలు కూడా ఏమి నిర్వహించకుండా ఈరోజు మీరు ఎమ్మెల్యేలు మంత్రులు పబ్బం గడుపుకోవడానికి ఆ జన్మభూమి కమిటీలో ఏర్పాటు చేసి ప్రజలను దోచుకునే స్థితికి మీరు వచ్చారు. రాష్ట్రాన్ని అంతా కూడా భ్రష్టు పట్టించారు. అటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక సచివాలయాలు ఏర్పరిచి వాలంటీర్లు ఏర్పరిచి ఈరోజు ప్రజలకు నేరుగా ఈ యొక్క సంక్షేమ పాలన అందిస్తూ ప్రజలకి స్వయంగా గడప వద్దకు సేవలు అందిస్తూ ఈ యొక్క ప్రభుత్వ పథకాలన్నీ కూడా నేరుగా వారి అకౌంట్లోకే బటన్ నొక్కి వారి అకౌంట్లో నేరుగా డబ్బులు వేసి ఎంతో పారదర్శకంగా పాలన అందిస్తున్నారు. అటువంటిది మీకు ఆయనకి ఎటువంటి వ్యత్యాసం లేదు. ఆయనకి మీకు నక్కకి నాగలోకానికి కొంత తేడా ఉంది. ప్రజలందరూ కూడా ఇవన్నీ మర్చిపోతారు అనుకున్నావా? ప్రజలందరూ కూడా మీ మీ టైంలో మీరు ఎన్ని మోసాలు చేస్తారు, ఎన్ని హామీలు ఇచ్చి ఆ రోజు రెండు వేల పద్నాలుగులో గద్దెనెక్కారని కూడా ప్రజలందరికీ తెలుసు. ఖచ్చితంగా అందుకే మీకు రెండు వేల పంతొమ్మిదిలో బుద్ధి చెప్పారు. ఇంకా మీరు మళ్ళీ అప్పుడు చెప్పిన ఇది సరిపోక మళ్ళీ ఈరోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ వెంట పెట్టుకొని మళ్ళీ మీరు వస్తున్నారు. ఇవన్నీ ప్రజలకు తెలుసు. మళ్ళీ ప్రజలు మీకు తప్పకుండా బుద్ధి చెప్తారు. మొన్న వచ్చిన ఇరవై మూడు సీట్లు కూడా ఈసారి మీకు వచ్చే పరిస్థితి లేదు. మొత్తానికి సున్నా చుట్టేసే తెలుగుదేశం చాప చుట్టేయడం ఖాయం అని చెప్పి మేము ఖచ్చితంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క ముఖ్యంగా స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ విషయంలో మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎంతో చిత్తశుద్ధితో ఉన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కలిసినప్పుడల్లా పదే పదే ప్రత్యేక హోదా అంశమే, స్టీల్ ప్లాంట్ అంశమే, అలాగే పోలవరం అంశమే పదే పదే వారితో చర్చిస్తున్నారు. తప్పకుండా రేపు ఇరవై ఐదుకి ఇరవై ఐదు స్థానాలు ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుచుకొని తీరుతుంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్ నిలు నిలుపుదల చేస్తుంది. ఆ యొక్క కార్మికులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలోనే న్యాయం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Nara లోకేష్ గారు పాతగాజువాకలో శంఖారావం మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆ మీటింగ్లో వాళ్ళు ఎప్పుడైనా పద్నాలుగు సంవత్సరాలు రాజకీయంగా అధికారంలో ఉన్నాం, పద్నాలుగు సంవత్సరాలు ప్రతిపక్షంలో ఉన్నాం, చంద్రబాబు నాయుడు అని చెప్పుకునే నలభై సంవత్సరాలు ఇష్టం అని చెప్పుకున్న వ్యక్తులు వాళ్ళు చేసే అభివృద్ధి గురించి ఎక్కడా చెప్పట్లేదు. ఎంతరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి అవినీతి పరుడు, జగన్మోహన్ రెడ్డి ఏమి చేయలేదు అంటే ఈరోజు ప్రజలకి నేరుగా రెండు లక్షల యాభై తొమ్మిది వేల కోట్ల రూపాయల్ని ఈ రోజుని వాళ్ళందరికీ అకౌంట్లో సంక్షేమ కార్యక్రమాలకు ఇవ్వడం జరిగింది. ఇటు అభివృద్ధి కూడా ఇటు అభివృద్ధి కానీ ఇటు సంక్షేమం కానీ రెండు కళ్ళుగా రాష్ట్రంలో ముందుకు తీసుకెళ్లడం జరుగుతుంది. అభివృద్ధి విషయంలో అంటే ఆయన పదవిలోకి వచ్చిన ఆరు నెలలు ఎనిమిది నెలల లోపులోనే ఈ కరోనా అనే మహమ్మారి మన రాష్ట్రమే కాదు, భారతదేశం కాదు, ప్రపంచ దేశాల్లో వణికించింది. అలాంటప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో సచివాలయాల వ్యవస్థని ఇటు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి ఆయన పెట్టాడు కనుక వాళ్ళందరి ద్వారా కూడా ఈ యొక్క ప్రజలకి ఏ ఒక్క ఇబ్బంది జరగకుండా డోర్ టు డోర్ ఆశా వర్కర్లు కానీ ఏఎన్ఎంలు కానీ ఇటు మేము వార్డు అధ్యక్షులకు అప్పుడు మేము కార్పొరేటర్స్ కాలేదు, అందరం కూడా మేము ప్రాణాలు తెగించి డోర్ టు డోర్ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళని చెక్ చేసి ఆరోగ్యాన్ని పరీక్షించి ఒక వారం రోజులు మెడిసిన్ ఇవ్వడం నార్మల్గా ఉంటే లేదా సిమ్టమ్స్ ఏమైనా వాళ్ళకి ఉన్నాయంటే బస్సుని మరి వాళ్ళకి ఏర్పాటు చేసి హాస్పిటల్ దానికి సంబంధించిన హాస్పిటల్ తీసుకెళ్ళి తీసుకురావడం అన్నీ జరిగాయి. మరి ఆ రోజునంటే జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధి అంటే రోడ్లు కాలువలు వేసుకోవడం కాదు, ముందు ప్రాణాలు నష్టపోకుండా చూసుకోవాలి. అంటే రోడ్లు కాలువలు రేపనే వేసుకోవచ్చు కానీ ప్రాణం పోతే తీసుకురావాలని ఒక మంచి ఉద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ కరోనా విషయంలో ఎక్కడ వెనకాడకంట మరి డబ్బులు ఖర్చు పెట్టి ప్రజల ప్రాణాలు కాపాడడం జరిగింది. మన భారతదేశంలో కూడా ఆంధ్ర రాష్ట్రంలో అతి తక్కువ మరి మరణాలు అని చెందడం జరిగిందండి.
పవన్ కళ్యాణ్ ఆటలో అరటిపండు మంత్రి అంబటి. చంద్రబాబుతో చర్చకు తాను సిద్ధంగా ఉన్నానని, టీడీపీ కార్యాలయంలోనైనా సరే చర్చించేందుకు వస్తానని మంత్రి అంబటి రాంబాబు ప్రతి సవాలు విసిరారు. చర్చ అయ్యాక చంద్రబాబు బావురమని ఎడవకూడదు అంటూ మంత్రి చురకలు అంటించారు. పవన్ కళ్యాణ్ ఆటలో అరటిపండు అంటూ ఎద్దేవా చేశారు. మంగళవారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ, రా కదలిరా సభలు జనం లేక వెలవెలబోతున్నాయి, శంఖం ఊదలేని స్థితి లోకేష్ శంఖారావం ఉందని వ్యంగ్యాస్త్రాలు విసిరారు.
ఎవడు రావటంలా, ఎవడు కదలటంలా, వెనక కుర్చీలన్నీ ఖాళీలు. ముందు పాపం ఏదో ఉపన్యాసం చెప్పేటటువంటి కార్యక్రమం చేసి కంటి తుడుపు చర్యలుగా బహిరంగ సభలు నిర్వహిస్తున్నారు. అది పాపం నారావారి రా కదలిరా పరిస్థితి. ఇంకోటి వాళ్ళ అబ్బాయి మాజీ మంత్రి లోకేష్ గారు, సరే ఆయనకు రకరకాల పేర్లు ఉన్నాయనుకో, అవన్నీ ఇప్పుడు అనవసరం.
శంఖారామం అన్నాడు. అది శంఖారామం శంఖారామం మరి నాకు తెలియదు, కానీ శంఖారామం అని మాత్రం వార్తల్లో చెబుతున్నారు. ఆయన మాత్రం చెప్పలేడు. ఆ శంఖం ఊదలేకపోతున్నాడు. ఇంకా రామం ఎక్కడొస్తుంది? ఆ శంఖాన్నే ఊదలేనటువంటి దశలో శంఖారామం మొదలెట్టే కార్యక్రమం చేస్తున్నాడు ఆయన. శంఖారామం అది. ఇక సిద్ధం గురించి నేను చెప్పవలసినటువంటి అవసరం లేదు. ఇప్పుడుకు మూడు ప్రాంతాల్లో సిద్ధం అనే బహిరంగ సభలను మా పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించారు, పాల్గొన్నారు. పాల్గొన్న ప్రతి సిద్ధం బహిరంగ సభ కని విని ఎరుగని రీతిలో రాజకీయ చరిత్రలోనే ఇంత ఉత్సాహంగా ఇంత భారీగా జరిగినటువంటి సమావేశమే లేదన్నట్టుగా జరుగుతున్నాయి. ఇంకా నాలుగో సభ కొరవుగా ఉంది. ఈ సభలు అయిపోయిన తర్వాత ఈ సభలు చూస్తున్నప్పుడు అన్ని చూస్తున్నప్పుడు కొద్దిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి మేధావులనండి, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఆశాబాహులనండి, వారి భ్రమలు తొలగిపోతున్నాయి, వారికి పట్టినటువంటి మొబ్బులు తొలగిపోతున్నాయి. అరే రే, మనం ఏదో అనుకున్నామే చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఏదో చేసేస్తాడని, చూడగల లేదే అనేటువంటి భావన కలుగుతా ఉంది. ముందుంది ఇంకా ముసళ్ళ పండుగని మనం చేస్తున్నా. ఇంకా ఎన్నికలు సమీపించే కొందికి నామినేషన్ల ప్రక్రియ ప్రారంభమై నామినేషన్లు పోస్ట్ చేసి ప్రచారానికి బయలుదేరిన తర్వాత ఇంకా చాలా క్లియర్ పిక్చర్ అర్థమైపోతుంది. ఈ రాష్ట్రంలో తిరిగి మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి కాబోతున్నారు, నూట డెబ్బై ఐదు టార్గెట్ గా పెట్టుకుని వెళ్లబోతున్నారనే దాన్ని ఏ మాత్రం సంశయం లేనటువంటి రీతిలో ప్రజలకు అర్థమయ్యే రీతిలో అర్థమవుతాయని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నా. దీంతో పాటు సరే ఏదో వాళ్ళు బహిరంగ సభలు పెట్టుకుంటే పెట్టుకున్నారు, ఆ రామం లేకపోయినా శంఖం ఊదపోయినా శంఖారామం పెట్టుకుంటే పెట్టుకున్నారు, రా కదలరా జనం రాకపోయినా ఏదో ఉపన్యాసం కుర్చీలకి చెప్తుంటే చెప్తున్నారు. ఊరిళ్ళు దుంప మధ్యలో సవాళ్ళు, చంద్రబాబు నాయుడు గారు సవాల్ చేస్తున్నాడు. నాకు అర్థం కానిది ఏంటంటే ఆ సవాల్ ఏంటంటే, దమ్ముంటే నాతో బహిరంగ చర్చకు రా. టైం నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా, ప్లేస్ నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా? అదే బాలకృష్ణ సినిమాలో డైలాగ్ ఉందిలే, ఆ డైలాగ్ రిపీట్ చేస్తున్నాడు పాపం. బాలకృష్ణ చెబితే హీరో కాబట్టి కాస్త మేకప్ గీకప్ ఉంటుంది, మ్యూజిక్ ఉంటుంది కాబట్టి కొద్దిగా కామెడీగా అయినా బాగుంటుంది. నువ్వు చెబితే ఏం బాగుంటుంది చెప్పు, సవాళ్ళు నువ్వు విసిరితే బాగుంటుందా? చంద్రబాబు నాయుడు గారు నాకు అర్థం కాలేదు. ఏనికంటావు చర్చకి రావాలా? సిగ్గుంది అసలు నీకు? ప్రజాస్వామ్య వ్యవస్థలో సిగ్గున్నటువంటి రాజకీయ నాయకుడివేనా నువ్వు అని అడుగుతా ఉన్నా. ఎందుకంటే ఏంటంటే రాంబాబు గారు ఎలా అడుగుతున్నారు అంటారేమో. ఏది చర్చ? చర్చించవలసినటువంటి వేదిక ఎక్కడ? చర్చించవలసినటువంటి ఏ వేదిక ఆంధ్ర రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా శాసనసభ, ఆ శాసనసభలో చర్చించబోయే
తెలుగుదేశం పార్టీ అక్రమ వారసుడు నారా లోకేష్ విశాఖ ఉత్తర నియోజకవర్గంలో శబ్దం లేని శంఖారావం పూరించడం జరిగింది. ఈ శబ్దం లేని శంఖారావంలో జనాలు లేక, కార్యకర్తల సహాయ సహకారాలు లేక, సరైన స్వాగతం లభించక, ఆయనకి ఏం మాట్లాడాలో అర్థం తెలియక ఆయన ఏదేదో మాట్లాడటం జరిగింది. అందులో కొన్ని అంశాలకు సంబంధించి, ముఖ్యంగా సంక్షేమం, అభివృద్ధికి సంబంధించి ఈరోజు సంక్షేమం విషయంలో మీ తండ్రి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కేవలం యాభై ఏడు శాతం మందికి మాత్రమే లబ్ధిదారులుగా వివిధ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి లబ్ధి చేకూరితే, ఈరోజు మా ప్రభుత్వ హయాంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో పేదల పెన్నిధి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డెబ్బై మూడు శాతానికి పైగా లబ్ధిదారులుగా సుమారు అనేక కార్యక్రమాల ద్వారా అందరికీ కూడా లబ్ధి చేకూర్చడం జరిగింది. అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, విద్యా కానుక కావచ్చు, చేదోడు కావచ్చు, చేయూత కావచ్చు, వైఎస్ఆర్ ఆసరా కావచ్చు, నే నేతన్న నేస్తం కావచ్చు, మత్స్యకార భరోసా కావచ్చు, చర్మకారులకు ఇచ్చే పెన్షన్ కావచ్చు, వృద్ధాప్య పెన్షన్స్ కావచ్చు, ఆరోగ్యశ్రీ కార్డు ద్వారా కావచ్చు, ఇల్లు లేని అక్కసేమలకు సొంతింటి కలను నిజం చేసే విషయంలో ఇప్పటి వరకు కూడా ఎనభై ఏడు సచివాలయాలు ఉంటే ప్రతి సచివాలయంలో పరిధిలోని కూడా డీబీటీ ద్వారా, నాన్ డీబీటీ ద్వారా మా నియోజకవర్గంలో ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా జగన్మోహన్ రెడ్డి గారి బటన్ నొక్కితే ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా, దళారీ వ్యవస్థ లేకుండా, జన్మభూమి కమిటీలు లాంటి దోపిడీ వ్యవస్థ లేకుండా సుమారు మూడు వేల కోట్ల పైచీలకు నగదు నగదు రూపంలో, ఇళ్ల స్థలాల రూపంలో ఈరోజు మా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా లబ్ధి చేకూరడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధికి సంబంధించి అభివృద్ధికి సంబంధించి మీరు దొంగ పెట్టుబడులతో గీతం యూనివర్సిటీ స్టూడెంట్స్ని తీసుకొచ్చి సూటు బూటు వేసి బ్యాంకులను లూటీ చేయడం కోసం దొంగ పెట్టుబడుల పేరుతో మీరు మోసం చేసే ప్రయత్నం చేస్తే, ఈరోజు మా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గ్లోబల్ ఇన్వెస్ట్మెంట్ సన్ని సమ్మిట్లో ఏ విధంగా దేశ విదేశాలకు సంబంధించిన పారిశ్రామిక దిగ్గజాలందరూ కూడా విచ్చేసి పదమూడు లక్షల నలభై మూడు వేల కోట్ల రూపాయలు పెట్టుబడులు ఏ విధంగా చూశారో మీరే ప్రత్యక్షంగా తీ చూశారు. అన్నిటికంటే కూడా ముఖ్యంగా జిల్లాకి ఏం జరిగింది, రాష్ట్రానికి ఏం జరిగింది అని పక్కన పెడితే మా నియోజకవర్గానికే జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ప్రపంచ దిగ్గజ సంస్థ అయిన రహేజా గ్రూప్ ఆధ్వర్యంలో ఇనార్బిట్ మాల్కి జగన్మోహన్ రెడ్డి గారు ఆగస్టు ఒకటో తారీఖున శంకుస్థాపన చేస్తే ఆరు నెలల కాలంలోనే ఆరు స్లాబులు పూర్తి చేసుకుని ఏడో స్లాబ్ దిశగా పద్నాలుగు నెలల కాలంలో పదిహేను వేల మందికి ఉపాధి కల్పించే విధంగా ఇనార్బిట్ మాల్ నిర్మాణం జరుగుతూ ఉంది. అంటే వందలాది కోట్ల రూపాయలు విశాఖ ఉత్తర నియోజకవర్గంలో కలలో కూడా మేము ఊహించలేదు. మాకు ఇక్కడ పెట్టుబడులు వస్తాయి, మాకు ఉపాధి, మా నియోజకవర్గంలో ఉన్న స్థానిక నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి కలుగుతుందని మేము కలలో కూడా ఊహించి ఉండలేదు. అలాంటిది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న చొరవ, జగన్మోహన్ రెడ్డి గారు సంకల్పంతో ఈరోజు సుమారు వందలాది కోట్ల రూపాయల పెట్టుబడులు మా నియోజకవర్గంలోనే వచ్చి ఈరోజు వేలాది మందికి పదిహేను వేల నుంచి పద్దెనిమిది వేల మందికి ఉపాధి కలిపే విధంగా కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు చేయడం జరిగింది. అదేవిధంగా మౌలిక వసతులకి సంబంధించి మౌలిక వసతులకు సంబంధించి మీరు ఈరోజు మాట్లాడిన ప్లేస్లో పోనీ మీకు ఓపిక లేకపోతే మీకు నాతో చర్చించే ఏదేదో మాట్లాడుతుంటారు, సబ్జెక్ట్ లేక.